మాట్లాడతా ఎదురుగా ఆయన మాట్లాడి నేను గత ప్రభుత్వంలోనే ఆయన ఏమంటే డిబేట్లో కూర్చుందాం, నువ్వు తప్పు చేస్తావు.
పీస్ తినిపించాలా? నువ్వు ఇంత పీస్ తినిపిస్తే?
ఓకేనా?
మునియప్ప పిన్నాడి పో.
అయిపోయినా మీరు వీడియోలో
11 గంటలకు వచ్చి
డేట్స్ ఉంది.
1 9 11.
ఓపెన్ చేసామదే.
లోపల సఫకేషన్ కదా.
ఓపెన్ చేసి క్లారిటీ, సౌండ్ కూడా క్లారిటీ.
అవును, ఎందుకు అట్లా బయట గాలి రాకుండా?
వేయకుండా ప్రతి ఒక్క కార్యక్రమాన్ని P4 మోడల్తో చెప్పు మన నియోజకవర్గ ఇన్ఛార్జ్ పిఎస్ మాత్రం చెప్పినట్లు పేదరికం లేని సమాజాన్ని చూడాలని ఈరోజు ప్రతి ఒక్కరూ బాగుండాలనే ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా ఆయన ప్రతిరోజు కూడా కష్టపడి పనిచేస్తున్నారు. అందులో కుప్పంలో మీరు ఒకసారి చూస్తే త్రాగడానికి నీళ్లు లేకుండా చెరువులను బావిలను చేస్తున్న ప్రజల్ని ఏ టైం వేస్తే 20 లీటర్ల నీళ్లు 2 రూపాయలకే కేవలం వచ్చే విధంగా చేయడం, ప్రతి ఇంట్లోనూ కరెంటు లేని పరిస్థితిలో ఈ కుప్పం నియోజకవర్గం ఉంటే ఈరోజు సూర్యఘర్ పథకం కింద 1000 కోట్లతో ఈరోజు సోలార్ సిస్టమ్ పెట్టడం కానీ, అదే మాదిరిగా ఈరోజు రైతుల కోసం పంట చేసుకునేదాన్ని వర్షాభావంతో మిట్టు ప్రాంతాలతో పంట చేసుకున్న పరిస్థితులు కుప్పంలో ఉంటే వాళ్ళు డ్రిప్ ఇరిగేషన్ ద్వారా చేస్తూ ఈరోజు ఆఖరికి మనకి 738 కిలోమీటర్లు నీరు అత్రిని ప్రవహించి లాస్ట్ కుప్పం పరమసంద్రం చెరువుకు నీళ్ళు ఇవ్వడం అంటే ప్రతిది కూడా ఆయన అభివృద్ధి కానీ సంక్షేమం కానీ ఈరోజు దేశంలోనే ఎక్కడ కూడా 4000 రూపాయలు పింఛను వికలాంగులకు ఇచ్చే పరిస్థితి లేదు. దాంతో కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పేదల కోసం ఉంటున్నారు. అంటే ఎప్పుడు కూడా ఆయన ప్రజల కోసమే జీవించారు, ప్రజల కోసమే బతుకుతారు. నిండు నూరేళ్ళు అయినప్పటికీ కూడా ఇప్పుడు కూడా మేము చెప్తున్నాం, ఆయన వయసు 77 సంవత్సరాల పైన ఉంది. మేము ఆయన రాత్రి 24 గంటల సేపు ఉంటే దాంతో 18 గంటల సేపు ప్రజల కోసమే స్వార్థం లేకుండా ఆయన ఇది లేకుండా 18 గంటల సేపు కూడా ప్రజల కోసమే పనిచేస్తున్నారు. ఎప్పుడు కూడా ఆయన ఇదే మాదిరిగా ఉండి 100 సంవత్సరాలు అయినా కూడా ఆయన ప్రధానమంత్రి ఆయనకు వస్తుందంటే కూడా నేను ఫస్ట్ తెలుగు ప్రజలు ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా వారికి పేరు పేరున స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటూ మా కుప్పం నియోజకవర్గ ఇన్ఛార్జ్ పిఎస్ పురుషోత్తం సార్ గారు, అదే మరి మండల అధ్యక్షులు వేదిక ఉన్న మానశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రానికి చేపట్టి 30 సంవత్సరాలు ఈ రోజుతో జరుగుతుంది. ఆయన పేదరికం లేని సమాజాన్ని చూడాలని 40 సంవత్సరాలుగా కుప్పంలో ఎన్నికల్లో గెలుస్తూ ఈ రాష్ట్రం కోసం నందమూరి తారక రామారావు గారు తెలుగు వారి ఆత్మగౌరవాన్ని ఢిల్లీలో చాటి చెప్తే, చంద్రబాబు నాయుడు గారు ప్రపంచవ్యాప్తంగా తెలుగువారు ఈరోజు ఎక్కడ 80 దేశాలకు పైన కానీ చంద్రబాబు నాయుడు గారు తెలుగువారు ఉన్నారనేది చాటి చెప్పిన దాంతో నారా చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటి స్థానంలో ఉన్నారు. అదే మాదిరిగా ఆయన చేసిన సంస్కరణలు ఒకసారి చూస్తే జన్మభూమి, శ్రమదానం, నీరు చెట్టు, పచ్చదనం, పరిశుభ్రత అనేక కార్యక్రమాలు తీసుకొచ్చి ఈరోజు ప్రజలకు సంక్షేమం కానీ అభివృద్ధి కానీ రెండు వైపులా చేస్తూ అనేక ఒడిదుడుకులు ఆయన జీవితంలో చూస్తే ప్రతిరోజు కూడా ఈ రాష్ట్ర ప్రజలు కానీ తెలుగు వారు ఎక్కడున్నా బాగుండాలనే ఉద్దేశంతో ప్రతిరోజు కూడా ఆయన కష్టపడుతున్న విధానం చూస్తే అనేక ఇబ్బందులు కలిగి ప్రతిపక్షంలో ఉన్న, అధికార పక్షంలో ఉన్న, సీఎంగా ఉన్న, ప్రతిపక్షంలో ఉన్న, ఎప్పుడు ఉన్నా ప్రజల కోసం ఆలోచించి ప్రజల మేలు కోసం ఆలోచించిన వ్యక్తి ఏకైక వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు మీరు చూస్తే ఆనాడు ముఖ్యమంత్రిగా ఉన్న టైంలోనే అలిపిరిలో బాంబు బ్లాస్ట్ అయినా మళ్ళీ వారం రోజులు తిరిగి ప్రజల కోసం సేవ చేయడం కానీ, అదే జైల్లో పెట్టి.
వల్లనే ఈరోజు తెలుగుదేశం పార్టీ ఇంత దిగ్విజయంగా ముందుకు పోతా ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అత్యద్భుతంగా ప్రపంచంలో అందరూ మెచ్చుకునే స్థాయిలో ఈరోజు మనకు పరిపాలన, సంక్షేమం, అభివృద్ధి అనేది జరుగుతూ ఉంది. అటువంటి ముఖ్యమంత్రి గారు నాకు నిజంగానే అనిపించింది, చాలా దీర్ఘంగా ఆలోచిస్తే చంద్రబాబు నాయుడు గారు మామూలుగా ఒక విద్యార్థిగా నేను చూశాను అప్పటి నుంచి కూడా. ఒక బంగారం తయారు కావాలంటే, ఒక గ్రామ్ బంగారు తయారు కావాలంటే ఒక లారీ లోడ్డు ఆ బంగారంతో కూడిన మట్టిని తీసుకొస్తారు. ఇక్కడే మన మల్లప్పకోటలో కూడా మనం తీస్తాం. ఆ లారీలో ఉన్నటువంటి మట్టిని అన్ని కూడా శుభ్రపరిచి దాన్ని మళ్ళీ రిఫైన్ చేసి, మళ్ళీ రిఫైన్ చేసి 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 చివరికి ఒక గ్రామ్ బంగారుగా, ఆ 24 క్యారెట్ బంగారుగా తయారవుతుంది. అవునా కాదా? ఇది మనకు తెలిసిన విషయం. అట్లా చంద్రబాబు నాయుడు ఒక సాధారణమైనటువంటి వ్యక్తి. ఆయన ఏం పెద్ద అపురూప ఒక రూపవంతుడు కాదు, పెద్ద వాగ్దాటి ఉన్నటువంటి వ్యక్తి కాదు. రాజకీయ బ్యాక్గ్రౌండ్ ఆయనకు ఉన్నటువంటి రాజకీయ ఇది ఏమీ లేదు. సాధారణమైనటువంటి వ్యక్తి ఏ విధంగా ఇంత అద్భుత విజయాలు సాధించాడని తమిళనాడు ముఖ్యమంత్రిగా ఉన్న జయలలిత కూడా ఒక టీమును పంపించింది కుప్పానికి. ఏమిటి చంద్రబాబు నాయుడు, ఏముంది ఈయనకు, ఎందుకోసం ఇంత ఇంత అద్భుతంగా ఆయన ముందుకు పోతున్నాడు అని స్టడీ చేయడానికి దీన్ని బట్టి ఏమర్థమవుతుంది? ఒక సాధారణమైన వ్యక్తి అనునిత్యం తనను తాను సంస్కరించుకుంటూ, తనను తాను ఇంప్రూవైజ్ చేసుకుంటూ, ఆయనకి ఎవరన్నా చెప్పేవాళ్ళు ఎవరు లేరు. ఇప్పుడు నేను సర్లేదు, ఈయన లేదంటే ఈయనకైనా మనం బుద్ధి చెప్తామే, ఇది సర్లేదా నువ్వు నడుచుకోండి. చంద్రబాబు నాయుడు ఎవరు చెప్తారు? ఎవరు చెప్పరు. ఆయనంతకు ఆయనే ఆయన క్లియర్ చేసుకొని ఈరోజు మనం వచ్చినప్పుడు ఇండస్ట్రియల్ మీటింగ్లో ఏ సబ్జెక్ట్ అయినా ఏ విషయమైనా అంత అద్భుతమైన ఒక మేధావిలాగా చెప్తున్నాడంటే ఎంత శ్రమ, ఎంత ఆయనలో ఎంత పరిణితి చెందింది, ఆయన ఏ విధంగా రూపాంతరం చెందాడు, ఆయన ఏ స్టేజ్లో ఉన్నాడు. ప్రపంచంలో ఒక అద్భుతమైన నాయకులుగా ఒక 10 మంది రాజకీయ నాయకుల్ని మనం సెలెక్ట్ చేసినప్పుడు చంద్రబాబు నాయుడు ఆ 10 మందిలో ఒక్కడుగా ప్రపంచ రికార్డు చెప్పి చూపించారు. ఆ రోజు ముహూర్తం సెప్టెంబర్ 1వ తేదీ 1995 ఒక అద్భుతమైనటువంటి ఈ ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుకు పునాది అనేది పడింది. ఆయన అనేక కార్యక్రమాలు మీకంతా కూడా చాలా లిస్ట్ ఇచ్చాం, ఒకటా రెండా ఎన్ని చేశారు. ఆయన చేసినటువంటి జన్మభూమి కార్యక్రమం ఎవరు కానీ అంతకుముందు ఈ ఆలోచన రాలేదు. సామాన్య ప్రజలకు ప్రభుత్వంలో భాగస్వామ్యం కల్పించాలి, ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు ప్రభుత్వంలో జరిగే ప్రతి ఒక్క లబ్ధి కార్యక్రమంని వాళ్ళే బాధ్యత వహించాలని అనేక రకాల ప్రజా సంఘాలు ఆ రోజు స్కూల్ కమిటీలు కానీ, ఆ తల్లుల కమిటీలు కానీ, వన సంరక్షణ సమితి కానీ, అదేవిధంగా నీటి వినియోగదారుల సంఘం కానీ, విద్యా కమిటీలు కానీ, ఇవన్నీ కూడా చేస్తూ ప్రజలని ప్రభుత్వంలో భాగస్వాములుగా చేయడం. మేమంతా కూడా ఆ రోజు ఒక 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 ఉద్యమంలాగా పోయినాం. ప్రజల వద్దకు పోయినప్పుడు అధికారులు కానీ, మా రాజకీయ నాయకులు కానీ గ్రామాలని ప్రతి ఒక్క మనిషిలో చైతన్యం తీసుకురావడానికి ప్రభుత్వం అంటే ఏమిటని ప్రజలకు చెప్పే రోజుల్లో అద్భుతంగా ఒక మార్పు అనేది మనకు కనపడింది. మన ఆ కార్యక్రమం చాలా అద్భుతంగా ఈరోజు కూడా అందరూ మెచ్చుకునే పరిస్థితి వచ్చింది. అదేవిధంగా నీటి వినియోగం సంబంధించి కుప్పంలో చూసాం. ఇది ఒక కరువు ప్రాంతం. ఎప్పుడూ ఒక్క సంవత్సరం వర్షం పడి పంటలు పండితే ఇంకా 3 సంవత్సరాలు కరువుగా ఉండేటువంటి ఈ ప్రాంతంలో ప్రతి ఒక్క నీటి చుక్కని పరిరక్షించాలని ఆ రోజు వాటర్ షెడ్ ప్రాజెక్ట్ పెట్టడం కానీ, ఈ పాలార్ మీద చెక్ డ్యాములు పెట్టడం కానీ, ఈ నీటి కుంటలు, తర్వాత వచ్చి ఈ పర్కులేషన్ ట్యాంక్స్ కట్టడం, అదేవిధంగా ఉపాధి హామీ కార్యక్రమంలో అనేక ప్రోగ్రాములు చేసి నీటి నిలువ చేసేది, వాటర్ షెడ్ ప్రాజెక్ట్స్ కానీ, అదేవిధంగా ఈ చెరువులన్నీ కూడా ఊట చెరువులుగా మార్చి తూములన్నీ కూడా క్లోజ్ చేసే ఉద్యమం చేశారు. కాబట్టి భూగర్భ జలాలు ఎంతో అంతో ఈరోజు కూడా ఉంది, లేకపోతే మొత్తం అడుగంటిపోయే పరిస్థితి వచ్చేది. కాబట్టి నీటి విషయం కానీ ఏ విషయమైనా కూడా అంత విజనరీ లీడర్ అయినా అత్యద్భుతమైన కార్యక్రమాలు చేశాడు. ఇవన్నీ చాలా ఉన్నాయి, మా మిత్రులు కూడా ఇంకా కొన్ని విషయాలు తెలియజేస్తారు అని తెలియజేస్తూ, చివరగా ఆయనకు చాలా లైఫ్లో నా కమిట్మెంట్, నా పర్సనల్ కమిట్మెంట్ ఏమంటే P4 అనేటువంటి కాన్సెప్ట్ గత 2 సంవత్సరాల నుంచి కూడా చెప్తున్నాడు. ఆయన ముఖ్యమంత్రి కాకముందు ఒక్క సంవత్సరం నుంచి కూడా దీని మీద చాలా తీవ్రమైన ఆలోచన మాతో కూడా ఆయన మాట్లాడడం జరిగింది. ఎలక్షన్ రాకముందు మన గవర్నమెంట్ వచ్చిన వెంటనే పేదరికం లేని సమాజాన్ని చేయాలి, ఎవరైతే అన్ని వనరులు ఉండి కూడా వాళ్ళు దాన్ని అందిపుచ్చుకోలేకుండా, దాన్ని వినియోగించుకోకుండా వాళ్ళు పేదరికంతో వెనుకబాటుతనంతో ఉన్నారో అది పోగొట్టాలంటే అటువంటి కుటుంబాలని గుర్తించాలి అని దానికి బంగారు కుటుంబాలని పేరు పెట్టి, ఎవరైతే సమాజంలో ఇంతో స్థితిమంతులుగా ఉండి అవకాశం దేవుడిచ్చినటువంటి, సమాజం ఇచ్చినటువంటి అవకాశాన్ని వినియోగించుకొని మంచి స్థితిలో ఉన్నారో వాళ్ళకు కూడా అటువంటి కుటుంబాలని మార్గదర్శకులుగా తీసుకోవాలని చెప్పి తెలియజేస్తూ, ఈ P4 అంటే public private people's participation. People అనేది కొత్తగా కలిపాడు. అంతకుముందు P3 అనేది ఉండేది. ఇది మన రోడ్స్ కానీ కొన్ని ప్రాజెక్ట్స్ కానీ ప్రభుత్వము ప్రైవేట్ వాళ్ళు కలిసి చేసే కార్యక్రమం ఉంది. కానీ ఈయన ప్రజల్ని కూడా దాంట్లో కలిపి సామాన్య ప్రజలు కూడా శక్తి ఉంది, వాళ్ళు కూడా తెలివి ఉంది, వాళ్ళు కూడా దీంట్లో కలుసుకోవాలని చెప్పి ఆ P4 మోడల్లో ఈరోజు బ్రహ్మాండంగా మనం ముందుకు పోతామని తెలియజేస్తూ, మా కుప్పానికి ఆయన చేసినటువంటి సేవ, ఏమీ లేనటువంటి కుప్పాన్ని ఈరోజు నంబర్ 1గా చేసేదానికి అన్ని రంగాల్లో చేస్తున్నాడు. కాబట్టి కుప్పం ప్రజలు ఆజన్మాంతం తరతరాలుగా మాకు రాబోయే మా వారసులందరూ కూడా చంద్రబాబు నాయుడుకు ఆయనకు కృతజ్ఞతగా ఉంటామని, ఆయన ఆ చంద్రార్కం ఒక కుప్పంకు సంబంధించినటువంటి ఒక మంచి కార్యక్రమాలు చేసిన వ్యక్తిగా మిగిలిపోతాడని తెలియజేస్తూ అందరికీ నమస్కారం.